బుల్లితెర ప్రేక్షకులను అమితంగా అలరిస్తున్న Bigg Boss Telugu season nine దాదాపుగా తుది అంకానికి వచ్చేసింది. సుమారుగా మూడు నెలలుగా కొనసాగుతున్న ఈ రియాలిటీ షోకు మరికొన్ని రోజుల్లో ఎండ్ కార్డ్ పడనుంది. దీంతో ప్రస్తుతం ఎక్కడ చూసినా కూడా బిగ్ బాస్ గ్రాండ్ ఫినాలే పైనే చర్చ నడుస్తూ ఉంది. బిగ్ బాస్ టాప్ ఫైనలిస్టుల్లో ఎవరుంటారు, విన్నర్ ఎవరు, రన్నర్ ఎవరు, ఈ వారం ఎవరు ఎలిమినేట్ అయ్యి బయటకు వెళ్తారు అన్నది ఆసక్తికరంగా మారింది. సోషల్ మీడియాలోనూ ఈ విషయాలపైనే ఆసక్తికర చర్చ అయితే నడుస్తోంది. ప్రస్తుతం హౌస్ లో ఎనిమిది మంది కంటెస్టెంట్స్ ఉన్నారు. ఈ వారం ఎలిమినేషన్స్ కు సంబంధించి ఆరుగురు నామినేషన్స్ లో ఉన్నారు. తనుజ, డిమాన్ పవన్, భరణి శంకర్, రీతు చౌదరి, సుమన్ శెట్టి, సంజన గల్రాని నామినేషన్స్ లో నిలిచారు. వీరికి ఆన్లైన్ ఓటింగ్ లైన్స్ కూడా క్లోజ్ అయిపోయాయి. ఎప్పటిలాగే తనుజ ఓటింగ్ లో టాప్ ప్లేస్ ను కైవసం చేసుకుంది. ఇక తనుజ తర్వాతి స్థానం రీతు చౌదరిదే. ఆమె ఓటింగ్ పర్సెంటేజ్ కూడా బాగా పెరిగింది. ఇక మొన్నటి వరకు లీస్ట్ లో ఉన్న భరణి ఇప్పుడు టాప్ త్రీలోకి వచ్చేశాడు. ఇక నాలుగో ప్లేస్ లో డిమాన్ పవన్ ఉండగా ఐదో పొజిషన్ లో సుమన్ శెట్టి ఉన్నాడు. మొన్నటి వరకు టాప్ త్రీలో ఉన్న సంజన గల్రాని ఇప్పుడు అనూహ్యంగా డేంజర్ జోన్ లోకి వచ్చేసింది. ఈ వారం టాస్కుల్లో ఆమె గట్టిగానే పోరాడినా కూడా పెద్దగా ఫలితం కనిపించలేదు. ఇది ఆమె ఓటింగ్ పై ప్రతికూల ప్రభావం చూపించినట్లుగా కనిపిస్తోంది. అయితే ఈ వారం సుమన్ శెట్టి ఎలిమినేట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.